డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముమ్మిడివరంఎమ్మెల్యే పొన్నాడవెంకటసతీష్ కుమార్ ని ఐ.పోలవరం మండలం సొసైటీ చైర్మన్లు ఘనంగా సత్కరించారు. ఐ.పోలవరం మండలం మురమళ్ళ సొసైటీ కార్యాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో పలువురు నాయకులు మాట్లాడారు. సొసైటీ చైర్మన్లు ముదునూరి వరహాలరాజు, సుంకర నాగబాబు, మెండా వెంకన్న, కసిలింక నరసింహమూర్తి, విత్తనాల శ్రీనివాసరావు, ఏలూరు ఆదినారాయణ, ఇందుకూరి రంగరాజు, వడ్డీ గౌతమ్, ఉండ్రు వెంకటేశ్వరరావు బృందం ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తా మిరియం జ్యోతి, జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరియు ఇతర పార్టీ సభ్యులకు, పెద్దలకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా ఈరోజు నేను ఈ పదవిలో ఉన్నానంటే మన ఎమ్మెల్యే గారు మరియు చక్రం గారు ఆశీస్సులతో నిజంగా నేను ఈ పదవి చేయడం జరిగింది.
పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఎదురుగుండా ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మాకు పదవి ఇచ్చేప్పుడు ఎన్నో ఇబ్బందులు వచ్చినాయండి. అయినా కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని ఆయన ఎన్నో ఇబ్బందులతో మాకు పదవి ఇచ్చారు. ఆయనకి ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటానని సెలవు తీసుకుంటాను.
లాస్ట్ ఎలక్షన్లో వచ్చింది సార్, నాకు తెలుసు కదా సార్. 3000 మైనస్తో ఈ మండలం ఉంది. ఈ మండలంలో లీడర్షిప్ ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే మన నాయకులు ఎవరైతే ఉన్నారో, గతంలో మనకి సుదర్శన్ బాబు గారు మన మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలు కావచ్చు, సయోధ్య కావచ్చు, ఆ పెద్ద ఆయన కూర్చోబెట్టి సరి చేసేవారు. అంతే కదా, ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా పెద్ద ఆయన లేడీస్ సార్ మనకి. కానీ ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉన్నాయి, ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఈ మండలంలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమీ చేయలేనప్పుడు 3000 మైనస్ వచ్చింది మనకి. ఏమీ చేయలేనప్పుడు లీడర్స్ తక్కువ అప్పుడు. ఇవాళ లీడర్స్ మీరందరూ ఒక హోదాలో లీడర్స్గా, ఇవాళ సొసైటీ అధ్యక్షులుగా ఇవాళ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు. మీ అందరి ఆధ్వర్యంలో రేపు 24లో 3000 ప్లస్ రావాలి ఇక్కడ నుంచి. అర్థమైందా? 3000 ప్లస్ తీసుకురావాల్సిన బాధ్యత ఈ 9 మంది ఎవరైతే ఉన్నారో మీ మీ సొసైటీల పరిధిలో, మీ మీ గ్రామాల్లో, మీ గ్రామాలు చాలా అంటే ఉదాహరణ కొమ్మరగిరి మైనస్ నేను చెప్పేస్తున్నాను, అర్థమైందా? కొత్తగా మీ 6 నెలల పొడిగింపు జీవో వచ్చేసిందా? వచ్చేస్తుంది, అది కూడా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. వచ్చేసిందండి. అది మా నాగేశ్వరరావు చెప్పారు. నాగేశ్వరరావు ఏంటి కళ్ళు అయ్యి బాగోలేదు, నిరసనానికి రథసారథులుగా నిర్ణయిస్తున్నాను నేను. అర్థమైందా? పూర్తి బాధ్యతలు ఈ 9 మందికి.
ముమ్మిడివరం శాసనసభ్యుల వారికి సమర్పించు అభినందన చందన సుందర సుమధుర సుగంధ పరిమళ భరిత మధుర మందార మకరంద సన్మాన పత్ర సురసీరహము. పొన్నాడ వంశమణి మకుటమా, అసమాన కీర్తి కిరీటమా, దానశీలురు, దయార్థ హృదయులు, నిత్య నిరంతరము పరోపకారులు, సద్వర్తులను, సత్యగుణ సంపన్నులు, సాధు స్వభావులు శ్రీ పొన్నాడ సత్యారావు శ్రీమతి రామానుజమ్మ పుణ్య దంపతుల నోము ఫలముగా జన్మించి మహాసాధ్వి, ఆదర్శ ఇల్లాలు, ఉత్తమ వనితారత్నమైన శ్రీమతి నీరజ గారిని దేవి రేవంతును అను పుత్రులను జన్మించి జన్మనిచ్చి చక్కని ఆదర్శ గృహస్థ జీవితమును పొందిన మీ జన్మధన్యము, సార్థకము, చరితార్థము, ఉత్తమ వ్యక్తిత్వ వికాసమా, అత్యుత్తమ సుగుణ గుణ శోభిత దరహాసమా, మరుపురాని మహానేత, ప్రజల మనిషి, తెలుగు ప్రజల గుండెల్లో అజరామమైన ఖ్యాతి, విఖ్యాతి, ప్రఖ్యాతి పొందిన శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో 2014లో సాగర తీరాన పవిత్ర Godavari Andalu తో పవిత్ర రమణీయ ఓం సానో దేవ.
సోమాపరాధాः ఆత్మహర్షమంతరభోః త్రివస్తిష్టావిజాయనిః విసర్పా.